ఆ, రవి అండి.
హలో.
ఆ, హలో.
హలో.
ఆ, ర- రవి గారు అండి.
అవును, చెప్పండి.
ఆ, నేను తెలంగాణ నిజామాబాద్ నుంచి మాట్లాడుతున్నా.
ఓకే.
అరే మీరు ఎంత సేవ చేస్తుర్రు అసలు, మీకు ఏం బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు? క్రిస్టియానిటీ గురించి చాలా సేవ చేస్తుర్రు. I'm appreciate you.
Thank you. Thank you.
నేను ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ, మా ఫోర్ ఫాదర్స్ కూడా క్రిస్టియన్సే.
Okay. ఓకే.
రవి గారు, అబ్బాబాబా ఒక్కొక్కరిని ఉచ్చ పంపిస్తున్నావు.
Okay. Thank you.
బా, మీ మీ ధైర్యానికి, మీ సాహసానికి I'm salute.
Thank you. Thank you brother. Thank you.
అబ్బాబాబాబాబా, ఇక మా మిసెస్ కూడా మాట్లాడుతుంది. ఒక్క ఒక్క విషయం మాట్లాడండి. ఆ, చెప్పు అని.
హలో.
ఆ! మేడం.
ఆ తమ్మి, మా సార్ మొత్తం నీయే పెట్టుకొని చూస్తాడు టీవీలో.
అమ్మా! అవునా? <chuckles> Thank you. Thank you.
ఆ, కానీ మరి అంత డేర్గా మాట్లాడతారు, మరి ఎవరేం బయట ఏం అనరా?
ఆహా! ఆహ్, సిక్స్, సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తా ఉన్నా. అన్నీ చూసి చూసి వచ్చినమ్మా.
ఆ, ఏముంది దేనికైనా మంచిది.
ఆ!
అంత పెద్ద ప్రవీణ్ ప- పడాల గారిని అట్లా చేసారు కదా, మీరు ఇంత డేర్గా మాట్లాడుతున్నారు, జాగ్రత్తగా ఉండాలని చె- నేను కోరుకుంటున్నా.
అవును. పాపం ప ప్రవీణ్ పగడాలన్నా ఏం చేయకపోయినా చేసిర్రు. మేము అన్ని చేసినా ఏం చేత్తలేరు.
అదే అదే ప- నిజమే.
ఆ!
ఉమ్, చాలా బాధాకరమా.
అదమ్మా. Thank you.
ఆ, అది
అవును. అది చాలా బాధాకరమైన విషయం.
ఉమ్,
ప్రపంచవ్యాప్తంగా అందరూ బాధపడ్డారు.
ఉమ్.
క్రైస్తవ్యం కోసం అమ్మ.
కానీ నేరస్తులు బయటికి వచ్చేటట్టు లేరు.
అవును.
ఉమ్.
అవును.
ఆ, ఓకే.
చెయ్యాలి ఇంకా క్రైస్తవ్యం కోసం బాగా కష్టపడాలి అనేసి చాలా ఆశుంది.
కానీ మీలాంటి వాళ్ళు ఉండాలి, జాగ్రత్తగా ఉండండి.
అదే తప్పకుండా. తప్పకుండా. తప్పకుండా.
ఉమ్, తమ్ముడు నేను ఒక అక్కలా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి.
అవును. తప్పకుండా. తప్పకుండా అక్క.
ఇక తమ్ముడు, ఇక ఆమె కూడా మీకు, నీ కూడా నా- నాకు కూడా తమ్ముడివే, చిన్నది.
తప్పకుండా. ఆ! తమ్ముడు. అదే.
ఈ అన్న ఏ తమ్మి, ఇక గాడ్ ప్రామిస్, ఎంత డేరు, ఎంత పవర్ఫుల్ ఈ సమాజంలో ఉంటే చాలు.
అవును.
ఇప్పటికే సర్వనాశనం అవుతుంది.
అవును.
ఎందుకంటే వాళ్ళు భయపడుతున్నారు, నీ అట్లా ఉండబట్టే
అవును. అవును. అవును.
అందరూ భయపడుతున్నారు.
అవును.
చాలా మంది భయపడుతున్నారు, చాలా మంది సైలెన్స్ అవుతున్నారు.
అవును. అవును.
ఆ, నీ నీ డిబేట్స్ నీ అవి గాడు గాడి పేరేది, గాడు ఏం అది పేరేది, ఉమ్, గాడు ఉమ్, అమర
హ్మ్. అమర ప్రసాద్. అవును.
ఆ ఆ, నీ ఏం తిట్టినావు, ఏం తిట్టినావు, ఆ?
<chuckles>
ఆ, సంగం నాకైతే సంతోషం అనిపించింది.
ఆ!
ఆ, నేను తిట్టకపోయినా నా తమ్ముడు తిట్టిండు. అదే నాది ఫిఫ్టీ వన్ ఇయర్స్ తమ్మి.
అదే. అదే. అదే.
అదే మీరు చిన్నోళ్ళు. అయితే ఈ మధ్యకాలంలో ఎన్ని న్యూస్లు ఎన్ని న్యూస్- నేను నేను సబ్స్క్రైబ్ చేసుకున్నా, నేను ఎప్పుడూ చూస్తా ఉంటా.
చిన్నోళ్ళు, చిన్నోళ్ళు, చిన్నోళ్ళు. ఆ! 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 అదే. అదే.
నా తమ్ముడు ఎంత కష్టపడుతుడు, ఎంత కష్టపడుతుడు.
ఆ!
నీ హిస్టరీ గురించి చెప్పినావు, బైబిల్ చదివినావు,
అవును. అవును.
ఒక్కొక్కరికి ఎంత మంచి మెసేజ్.
అవును.
ఆ? ఆ, దేవుడు గాడ ఎవడో చెప్తే ఆ నీ గురించి ఎంత మంచి మెసేజ్ ఇచ్చినావు. గాడి అని పేరు ఏంది?
ఆ!
ఆ, మన ఆ, నా తమ్మి ఆ లంజోడుకు అడుగు వేస్ట్ కానీ, కాకపోతే ఒక విషయం, దేవుడు రాకపోతే నేను అందుకే దూరం అయినా అన్నాడు కదా.
రా రాధా మనోహర్ దాస్ గాడా? ఆ! అవును.
అది అదే అదే ఆ, నేను నరకం లోకానికి పంపుతా అంటే నీ తల్లిదండ్రులు చెప్పరా నీకు?
ఆ! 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 అవును.
అది ఎంత మంచి మెసేజ్ తమ్ముడు, నువ్వు చిన్నోనివైనా ఎంత మంచి మెసేజ్.
అవును. అవును. ఆ!
అసలు నేను అది మర్చిపోలేదు.
అవును.
ఎంత క్లీన్ గా నీట్ గా చెప్పినావు.
అవును.
నా దైవ సాక్షిగా super.
Thank you. Thank you. Thank you.
నా ఆశీర్వాదాలు ఉంటాయి, ఆ నీకు నా బ్లెస్సింగ్స్ ఉంటాయి. మళ్ళా నేను ప్రేయర్ చేస్తాను నీ గురించి.
తప్పకుండా. తప్పకుండా. తప్ప తప్పకుండా.
ఆ, తమ్ముడు. ఆ?
Thank you.
ఎక్కడ నాన్న, ఎక్కడ మీరు ఉండేది?
నేను ఖమ్మం నుంచెల్లి హైదరాబాదు, హైదరాబాద్ టు ఖమ్మం.
అదే అదే ఓకే ఓకే ఓకే. నేను ఎక్కడో ఒక నిన్ను అయితే కలుస్తా.
ఆ! తప్పకుండా. తప్పకుండా.
నా ఫే- నా నీ వెల్ విషయాన్ని ఫీల్ ఫీడ్ చేసుకో నా నానా.
తప్ తప్పకుండా. తప్పకుండా.
ఆ? Okay, super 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 super.
తప్ sure. Okay. Thank you. Thank you. Thank thank you. Thank
I love you. Okay.
okay. Thank you.
Praise Lord, God bless you.